హాయ్ అండి. ఈరోజు టాపిక్ వచ్చేసి, నీవు ఎప్పుడు ఒక మంచి నిర్ణయమే తీసుకుంటావు. నీవు ఎప్పుడు ఒక మంచి నిర్ణయమే తీసుకుంటావు. మనకు మన లైఫ్లో కొన్నిసార్లు కొన్ని డిసిషన్లు తీసుకోవాల్సి వస్తుందండి. ఆ టైంలో మనకున్న నాలెడ్జ్ ప్రకారము, మనకున్న అవేర్నెస్ ప్రకారము, మనకున్న అండర్స్టాండింగ్ ప్రకారము అప్పుడు ఆ నిర్ణయం కరెక్టే తీసుకుంటాము. బెస్ట్ మనకున్న రిసోర్సెస్లో బెస్ట్ నిర్ణయమే తీసుకుంటాము. కానీ కొంతకాలం తర్వాత మనకు ఆ నిర్ణయం తప్పని అనిపిస్తుంది. ఎందుకంటే అప్పటికే మన అవేర్నెస్ పెరుగుతుంది, మన నాలెడ్జ్ పెరుగుతుంది కాబట్టి ఆ నిర్ణయము తప్పనిపిస్తుంది. నేను చదువుకునే రోజుల్లో ఇంకా బాగా చదివితే బాగుండు, ఇంటర్లో వేరే సబ్జెక్ట్ తీసుకుంటే మంచి జాబ్ వచ్చి ఉండేది, ఈ బిజినెస్ కాకుండా ఇంకా వేరే బిజినెస్ చేస్తే గ్రోత్ ఎక్కువ వచ్చేది, ఈ అమ్మాయిని కాకుండా వేరే అమ్మాయిని మ్యారేజ్ చేసుకుంటే లైఫ్లో ఇంకా సంతోషంగా ఉండేవాడిని, ఒక 10 సంవత్సరాల ముందు నేను ఇన్వెస్ట్ చేస్తే ఇల్లు పైన ప్లాట్ పైన ఇన్వెస్ట్ చేస్తే నాకు తక్కువ రేట్లో వచ్చి ఉండేది అని జరిగిపోయిన విషయాల గురించి, జరిగిపోయిన నిర్ణయాల గురించి మనము తలుచుకొని ఇప్పటికీ బాధపడుతూ ఉంటాము. మన గురించి మనమే కాదండి, మన ఇంట్లో వాళ్ళ గురించి కూడా, ముఖ్యంగా పేరెంట్స్ని. మీ టైంలో చాలా తక్కువ రేట్లో ప్రాపర్టీ వచ్చేది, ఇల్లు కొనుక్కున్నా పొలం కొనుక్కున్నా చాలా తక్కువ రేట్లో వచ్చేది. కానీ మీరు కొనలేదు, మీరేమి సంపాదించలేదు, పైగా మనకున్న ఆస్తిని అమ్మేశారు. అంటే ఇల్లుని కానీ పొలాన్ని కానీ అక్క పెళ్ళికో చెల్లి పెళ్ళికో అమ్మేశారు. అందుకని నేను ఇప్పుడు ఇలా ఉన్నాను అని వాళ్ళని నిందిస్తూ ఉంటాము, వాళ్ళని సూటిపోటి మాటలు అంటూ ఉంటాము. అది జరిగిపోయిందండి, ఈ గతం. అది వాళ్ళకున్న నాలెడ్జ్ ప్రకారం ఆ టైంలో అది కరెక్ట్ నిర్ణయమే. ఎందుకంటే వాళ్ళకు వేరే రిసోర్సెస్ లేవు, వాళ్ళకు అంత డబ్బు లేదు, నీకు ప్రాపర్టీ సంపాదించేంత డబ్బు వాళ్ళ దగ్గర లేదు. వాళ్ళు పెళ్లి చేయడానికి డబ్బు లేకనే మనకున్న ల్యాండ్ ఇల్లు అమ్మి పెళ్లి చేశారు. వాళ్ళకున్న రిసోర్సెస్లో బెస్ట్ నిర్ణయం తీసుకొని వాళ్ళు ఆ టైంలో మ్యారేజ్ చేయడము అలా చేశారు. వాళ్ళకి ఆ టైం అది బెస్ట్ నిర్ణయమే. ఇప్పుడు వాళ్ళకి నాలెడ్జ్ పెరగవచ్చు, అంతే. కాబట్టి నిన్ను నువ్వు నిందించుకోకుండా పెద్దవాళ్ళని మనం నిందించకుండా, ఏదో జరిగింది ఏదో జరిగిపోయింది, గతం గతః, మనం ఏమనుకున్నా అది వెనక్కి రాదు, దాన్ని మనం ఏమీ మార్చలేము. కాబట్టి ఇప్పటి నుంచి నువ్వు నీ భవిష్యత్తుకు బెటర్ టైం అంటే ఇప్పుడేనండి. ఇప్పుడు నువ్వు ఇన్వెస్ట్ ఎక్కడ చేస్తావు అని బాగా ఆలోచించి ఇన్వెస్ట్ చెయ్యి. నీ భవిష్యత్తును బెటర్గా మలుచుకో. ఇప్పటి నుంచి బెటర్ డిసిషన్లు తీసుకో. అదే అండి నేను చెప్పాలనుకున్నది. ఈ వీడియో నచ్చితే మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి. Thank you so much.